ప్రజలకు నమస్కారం. నిన్న దినాన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారి వీడియో సిండికేట్ అక్రమ మద్యం సిండికేట్తోని మరి చర్చలు జరుపుతూ ఆయన లంచాలు కావాలని చెప్పి, నేను గెలవనికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా అని చెప్పి, రోజువారిన ఖర్చుల పైసలు కావాలని, పెట్రోల్ పైసలు కావాలని ఈరోజు బిచ్చం అడిగినట్టుగా అడుక్కున్న సంగతి మనం అందరము ఈరోజు చూసినాం. ఇది ఆయన చర్చ జరిపిన వీడియో. ఇది నేను ఆల్రెడీ నిన్న దినాన మాట్లాడినా. దీనిపైన అంటే నేను ఈయన పైన చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఈయన గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అప్పటి ఎమ్మెల్యే ఎంత భయంకరంగా హింసించి కొట్టించి ప్రాణాలు తెగిస్తే ఈరోజు అధికారంకి వచ్చింది. మీరు అర్థం చేసుకోండి. ఈయన పేరు యుగేందర్, అడ్వకేట్ యుగేందర్. ఈయన పేరు అడ్వకేట్ యుగేందరు. సచ్చదాకా కొట్టిండ్రు, చాలామంది చచ్చిపోయిండ్రు కూడా, చాలామంది మర్డర్లు అయ్యిండ్రు. ఇంత భయంకరమైన పరిస్థితి కార్యకర్తలను పనిచేస్తే ఇవాళ నీ ఎంబడి కార్యకర్తలు ఎవరు ఉంటారు ఈరోజు? ఎవరుంటారు? ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాను? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచినా అన్నావు. కాబట్టి ఇసొంటోడు ఎమ్మెల్యేకు అనర్హుడు. కాబట్టి నేను ఈరోజు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కు హైదరాబాద్లో ఈరోజు ఈయనను అనర్హుడుగా ప్రకటించాలి, ఈయన పైన కేసులు పెట్టాలి అని చెప్పి పెట్టిన. Request for immediate suspension of and legal action against Thungathurthi MLA Mandula Samel for alleged bribe demand from liquor syndicate caught in camera. ఇలా ఏమేమి సెక్షన్లు పెట్టేసిందంటే, I'm writing to bring to your immediate attention a serious matter concerning the integrity of the democratic process and the sanctity of public office. A video has been surfaced in which the sitting MLA of Thungathurthi constituency, Mr. Mandula Samel, is allegedly seen demanding a bribe from a liquor syndicate. This incident, which has been captured on camera and circulated publicly and only determines public trust, but also amounts to a grave violation of the law and electoral conduct rules. Okay, given the nature of the allegations and the availability of direct visual evidence ఉన్నది కాబట్టి, we request the Election Commission to take urgent and stringent action, including immediate suspension of Mr. Mandula Samel from the office duties pending investigation. నా డిమాండ్ నెంబర్ 1. రెండో demand, initiation of a criminal investigation under relevant sections of the Indian Penal Code and Representation of the People's Act, including but not limited to second ఏ సెక్షన్ల కింద section 7 of the Prevention of Corruption Act 19 1988, public servant taking gratification other than legal remuneration. Section 120B of IPC, criminal conspiracy. Section 171B and 171E of IPC, bribery in connection with election. So, Section 8 and Section 123 1A of the Representation of the People Act 1951, corrupt practices and undue influence in election. The conduct of elected representatives must remain above reproach, especially during and around elections period. Any tolerance for corrupt activities will erode confidence in the electoral system. నువ్వు ఎలక్షన్స్లో కూడా నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా అని చెప్పినావు కాబట్టి, నువ్వు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చినావని చెప్పినావు కాబట్టి, ఆ గెలవడానికి నువ్వు ఏమేమి ఖర్చు పెట్టినావో అవన్నీ ఎవిడెన్స్ల కింద, సెక్షన్ల కింద నీ మీద కేసులు పెట్టాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన. అంతేకాకుండా దీని మీద ఇమీడియట్గా the conduct of elected representatives must remain above reproach, especially during and around election periods. ఇవన్నీ కూడా కార రాసినావు కాబట్టి, రూల్స్ అన్నిటికీ నువ్వు వ్యతిరేకంగా పోయినావు కాబట్టి, అవి నువ్వే నోటితో ఒప్పుకున్నావు కాబట్టి, కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టినా నువ్వు చెప్పినావు కాబట్టి, నిన్ను నీవు ఒక్క క్షణం కూడా ఈరోజు ఎమ్మెల్యే సీట్లో కూర్చోనికి లేదు. నువ్వు అక్కడ కార్యకర్తని హింసిస్తున్నావు, కార్యకర్తను బెదిరిస్తున్నావు, కార్యకర్తను బద్నాం చేస్తున్నావు. కార్యకర్త దగ్గరకు వస్తే ఎవరైనా మండల ప్రెసిడెంట్ కావాలని పోతే నువ్వు ఎవరో నాకు తెలియదంట. నువ్వే మొన్న మొన్న బతకనికి వచ్చినావు. నువ్వు ఇలా నువ్వు మొన్న మొన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, అలా చైర్మన్గా ఉన్నావు, అందులో ఎంత కరప్షన్ చేసినావో తెలియదు. గత ఎమ్మెల్యేకి మీరు ఏం మామూలు ఇచ్చినావు ఆ మామూలు నాకు కూడా ఇమ్మంటావు. అంటే గత ఎమ్మెల్యేలు మామూలు ఇచ్చిన వాడి మీద నువ్వు కేసులు పెట్టి ఆయన మీద ప్రాసిక్యూట్ చేయాల్సింది పోయి ఈరోజు ఆయనకి ఇచ్చినట్టు నాకు కూడా ఇయ్యానంటే ఈరోజు దేనికి? ఈరోజు కరప్షన్లో పోటీ పడుతున్నావా, దోపిడీలు పోటీ పడుతున్నావు, నువ్వు దొంగతనాల్లో పోటీ పడుతున్నావా, ఏ విధంగా నువ్వు పోటీ పడుతున్నావు? ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన మళ్ళా ప్రెస్ మీట్
200% ఉద్దేశపూర్వకంగానే నా ఇంట్లోకి వచ్చి నా అన్నం తిని నాకు మోసం చేసిపోయారు.
ఇక
అంతే అందులో మాట్లాడిన మాటలన్నీ మీరు మాట్లాడినా లేదంటే ఏమైనా ఒక హీరో
అది కూడా నేను చెప్పేది దాంట్లో కూడా ఏమైనా నాకు నేను చెప్తాను కదా, నాకు ఈ సెల్ విషయము నాకు మూడు వచ్చే ఫోన్ పోయే ఫోను అది యూట్యూబ్ వస్తుంది.
ఎందుకు ఇదంతా ఫారెన్సిక్ రిపోర్ట్, ఫారెన్సిక్ నేను పంపించిన ఆల్రెడీ ఫారెన్సిక్ రిపోర్ట్ వస్తుంది. ఇది నీది కరెక్షన్, నీది 100% నువ్వు మాట్లాడినావు, నేను వచ్చే పోను పోయే పోను అని చెప్పినావు, నువ్వు అన్ని దానితో చర్చ జరిపినావు, అక్కడ దొరికిపోయినావు, తప్పించుకునే ఛాన్సే లేదు. నేను ఇందులో నువ్వు మాట్లాడిన వీడియో లింక్ కూడా పెట్టిన, కంప్లైంట్కు వీడియో లింక్ కూడా పెట్టి నేను వాళ్ళకి ఇచ్చిన. ఈరోజు అసలు ఇటువంటి టికెట్ ఎవడు ఇప్పించిండు? ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండి అసలు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోకముందే టికెట్ ఎవడు ఇప్పించిండు? ఫస్ట్ ఇప్పించిన దన్నాలే పట్టుకొని ఇలా.
ఎవరికి పడితే వాడిని మీ ఏమో టికెట్లు 3 3 4 సార్లు మీరే పోటీలు చేస్తారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ సీట్లు వచ్చేటప్పుడు, బీసీల సీట్లు వచ్చేటప్పుడు మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎందుకంటే కొత్త వాడు వస్తే వానికి మంత్రి పదవి ఇచ్చే అవసరం లేదు. గెలిచిన వాడు 2-3 సార్లు గెలిస్తే మళ్ళీ మంత్రి పదవి ఇవ్వాలి, మాకు పోటీ వస్తారని చెప్పేసి ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి నమూనాగాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టే పరిస్థితి. ఈరోజు లావు మాట్లాడుతుండే ఎంక్వైరీకి నేను ఆల్రెడీ నువ్వు పిటిషన్ ఇచ్చుడు కాదు పిల్ల, నేను ఆల్రెడీ పిటిషన్ ఇచ్చిన, కంప్లైంట్ ఇచ్చిన, నేను అనర్హుడిగా వెంటనే ప్రకటించాలని చెప్పిన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వ్యక్తులను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్తున్నా. ఈరోజు మీరు ఏది ఈయన కాలేజు ఒక దగ్గర, నౌకరు ఒక దగ్గర చేస్తుండు. రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఏది నేను స్కూల్లో బీజేపీ స్కూల్లో చదివినా, టీడీపీ కాలేజీలో చదివినా, కాంగ్రెస్లో నౌకరీ చేస్తున్నా అని. కాబట్టి ఈరోజు ఎలిజిబిలిటీ ఎవరికి? ఇసొంటి వాళ్ళకు ఎలిజిబిలిటీ ఇస్తుండ్రు. స్కూలింగు టీడీపీలా, కాలేజు బీఆర్ఎస్లా, నౌకర్లు వచ్చి ఇలా చేసేటోళ్ళకి ఈరోజు పదవులు ఇచ్చే రోజులలో వస్తున్నారు. ఉద్యమకారులు అని చెప్తున్నారు. ఏ ఉద్యమకారు ఎక్కడున్నారు తెలంగాణ వచ్చిన తర్వాత? ఉద్యమకారులు ఎవరున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు ప్రశ్నిస్తున్నారు? అందరు కూడా ఈరోజు దోపిడీ చేసే కథ. 24 ఏళ్ళు ఉద్యమం చేసిన, నేను చెట్ల కింద పన్నా, ఏడవంటే నువ్వు ఎక్కడెక్కడ పన్నావు అన్నీ బయటకు వస్తాయి. కానీ ముందు ముందు ఇంకా ముందు ముందు అన్నీ బయటకు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హింసించిన మీరు బతికొచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ బతికొచ్చిండ్రు. ఇలా చాలామంది వేరే పార్టీలకు వెళ్ళి గెలిచి వచ్చిన వాళ్ళు కానీ, లేకుంటే నేను ఇక్కడ Rajendra Nagar MLA, Ghanpur station Ghanpur MLA, చాలామంది ఎమ్మెల్యేలు పార్టీ మారి వచ్చిన వాళ్ళు అందరూ కూడా నేను చెప్తున్నా, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు చేసేది మీరు చేసుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వీడేవాడో మాకు తెలియదు, వాడేవాడో మాకు తెలియదు, నువ్వు నా దగ్గరికి ఎప్పుడు రాలే, నేను నిన్ను ఎప్పుడు చూడలే, నేను నిన్ను పట్టించుకోను అని నువ్వు విర్రవీగిపోతే నువ్వు పుణ్యానికి ఏం గెలవలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 10 సంవత్సరాలు పోరాడితే, ఆ ప్రభుత్వం పైన పోరాడితే ఈరోజు మీరు అందరు గెలిచి ఈరోజు మీరు అధికారంకి వచ్చిండ్రు. కానీ ఈరోజు అవన్నీ మీరు మర్చిపోయి ఇష్టానుసారంగా వివరించి ఈయన మాట్లాడతారు. ఈయనంత ఈయన బిషాది అంత. దామోదర్ రాజనరసింహ వాళ్ళ నాయన 3 సార్లు ఎమ్మెల్యే, 50-60 ఏళ్ళ చరిత్ర వాళ్ళది కాంగ్రెస్ పార్టీతోని. నువ్వు పార్టీలోకి వచ్చి సంవత్సరం కాలేదు, దామోదర్ రాజనరసింహ నా పోటీ కాదు. ఇదా డైలాగ్ ఈయన డైలాగులు ఇవా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీరు బతుకొచ్చిన వాళ్ళు మూసుకొని బతకండి, దోసుకొని కొంచెం మూసుకొని దోసుకోండి. మాటలు పెద్ద పెద్ద మాటలు వచ్చి మీ స్థాయికి మించిన మాటలు మాట్లాడితే తోలు తీస్తారు ఇక్కడ. కాబట్టి ఇది ఈయనకు ఒక ఎమ్మెల్యే కార్యకర్తలు మర్చిపోతే ఎమ్మెల్యే దొరికితే మేము ఎట్లా చేస్తారని నేను చూపెడతాను. దయాదాక్షిణ్యం చూపించకుండా ఢిల్లీకి పోయి నేషనల్ ఎలక్షన్ కమిషన్ కలుస్తాము, హైకోర్టుకు పోతాం, సుప్రీంకోర్టుకు పోతాం. నువ్వు అన్నావు కదా మిస్టర్ మందుల సామేల్, ఛాలెంజ్ చేస్తున్నా, నేను కుర్చీలోకి వెళ్ళి దింపకుండా నా పేరు తీసి పేరు పెట్టు. నీకు టికెట్ ఇప్పించిన సంగతి కూడా చెప్తా. నీకు ఎవడైతే టికెట్ ఇప్పించిండో ఆ దుర్మార్గుడు మాట్లాడాలి. ఇటువంటి కరప్ట్ ఫెలోస్కు, ఇటువంటి లంచాల కోసం మంచాలేసేటోళ్లకు, ఇటువంటి ఏది మీ అటువంటి కాళ్ళకు మడుగులు ఎత్తేటోళ్లకు మీరు టికెట్లు ఇప్పించి కాంగ్రెస్ కార్యకర్తలు గొంతులు కోస్తారా? మీరు టికెట్లు ఇప్పించిన వాళ్ళారా? మనుషులా మీరు?
కాబట్టి ఖబర్దార్ అని చెప్తున్నా, ఈ ఎమ్మెల్యేకు కార్యకర్తలు ఎవ్వరు కూడా సహకరించద్దు. ఇటువంటి ఎమ్మెల్యేలు ఉండాల్సిన అవసరం లేదు. వేరే పార్టీకి బతికొచ్చిన ఎమ్మెల్యేలు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.